Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్త రెండు పళ్ళ గిత్తను కాకర్ల వెంకట సుబ్బారెడ్డి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు అక్షరాల నాలుగు లక్షల అరవై వేల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్త రెండు పళ్ళ గిత్త అండి. రెండు పళ్ళ గిత్తను నాలుగు లక్షల అరవై వేల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క గిత్తను అమ్మిన వారు బొక్క నాగేంద్ర యాదవ్ గారు, బుగ్గానిపల్లి గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు అక్షరాల నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు అమ్మడం జరిగింది. రెండు పళ్ళ గిత్తనండి. సైజు అరవై ఇంచులు ఉన్న అటువంటి రెండు పళ్ళ గిత్తను నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ యొక్క గిత్త కాకర్ల వెంకట సుబ్బారెడ్డి గారికి మంచి పేరు తెచ్చుకోవాలని మన ఛానల్ నుండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
కుర్చీ తేపో నాసు.
అది ఇచ్చారా? అది ఇచ్చేదేనా?
పిన్నాపురం దాన్ని ఎలానికి వేసినారు?
రెండు ఆయన.
ఆయన వచ్చిపోయినారు.